గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం బరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత. మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో చంద్రన్న అడుగేసినాడే. నినదిస్తాం, కదిలొస్తాం, నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం.
ఈరోజు జరగబోయే జయహో బీసీ మీటింగ్కి మా గుడివాడలో వచ్చిన స్పందన చూస్తే కళ్ళు చెమరుస్తా ఉన్నాయి. వైసీపీ నాయకులందరిలోనూ కలవరం కనపడుతుంది. చాలా స్పష్టంగా ఎప్పుడైనా కానీ బీసీల పార్టీ కింద తెలుగుదేశం ఎప్పుడూ ఉంది. అందుకనే వీళ్ళ వీళ్ళకి వచ్చే ఈ స్పందన కూడా ఇంత అద్భుతంగా ఉంది. ఏ రకంగా అంటే ఆ మూడు వందల కార్లు పెట్టాం, బైక్ ర్యాలీలో నడుస్తున్నాయి, ఇంకా బస్సులు పెట్టాం. ఐదు వేలు పైగా గుడివాడ నుంచి బయలుదేరి బీసీలు దారి మొత్తం గుడివాడ గుడివాడ నుంచి వచ్చే బీసీ బీసీ కార్లు, బైకులు, బస్సులే కనపడతాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో జరిగే అరాచక పాలనకి బీసీలు సమాధానం చెప్పబోతున్నారు. ఈ రోజుతో మొత్తం తేట తెల్లం అయిపోద్ది అందరికీ. బీసీలు బీ బీసీలు అంటే వాళ్ళ పవర్ అంటే ఏంటో చూపిస్తానికి రెడీగా ఉన్నారు. అలా ఈ ఎందుకంటే చూస్తుంటే రోజు రోజుకి దిగజారిపోతున్నాయి రాష్ట్రంలో పరిస్థితులు. గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అమరావతి అంతా అన్నాడు, దాని మీద మూడు వందల డెబ్బై కోట్లు రుణం ఏడ తెచ్చాడు. ఎవరిస్తారు గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ మీద రుణం? మీరు ఒకసారి ఆలోచించండి. వీళ్ళు చెప్పే ప్రతి మాట అబద్ధమే, ప్రతి చేసే ప్రతి పని దుర్మార్గమే. ఇంత దారుణంగా వైసీపీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇక మా ఎమ్మెల్యే అయితే చెప్పాల్సిన అలవే లేదు. ఇప్పుడు సెక్రటేరియట్ అంటే ఏంటంటే ఎంతో పవిత్రమైన స్థలం. మహిళ మెడలో పుస్తెల తాడు ఎంత ఎంత పవిత్రంగా భావిస్తామో అంత పవిత్రంగా భావించే మా సెక్రటేరియట్ ని తాకట్టు పెడితే ఏముంది, తాకట్టు పె తాకట్టు పెడితే ఏముంది అంటున్నాడు. మహిళల మెడలో పుస్తలు తా తాకట్టు పెడతామంటే ఎంత బాధపడతారు అందరూ ఎవరైనా కానీ. కనీసం ఆ బాధ కూడా లేదు. ఇలాంటి దుర్మార్గుల పాలన మనం నడుస్తూ ఉన్నాం. ఏది అంటే వాళ్ళకి ఒక ఫీలింగ్స్ ఉండవు, ఒక ఒక మంచితనం అనే ప్రసక్తే లేదు. మనకి ఏదైనా దుర్మార్గంగా నడిపించే అలవాటు అయిపోయి ఉంది మొత్తానికి. సో ఇలాంటి దుర్మార్గాలను ఎదుర్కొంటానే ఉన్నారు. గుడివాడలో రోడ్లు లేక జనాలు మంచినీళ్ళు లేక అల్లాడుతుంటే గుడివాడ నియోజకవర్గం మొత్తం ఏ మాత్రం సిగ్గు లేకుండా ఒక్కసారి స్పందన ఉండదు, ఒక్కసారి ఇలా వచ్చి చేసి పెడతామని ఉండదు. ఇలాంటివి కాకుండా జాతీయ నాయకుడల్లే మాట్లాడుతుంటాడు ఈ పనికి మాలిన పనికి మాలిన ఎమ్మెల్యే. రేపు.
పొద్దున ప్రజలు ప్రజలు ఉఫ్ఫని ఉత్తే ఎగిరిపోబోతున్నాడు. రెడీగా ఉండండి. ఆల్రెడీ పారిపోవడానికి కూడా అన్ని సిద్ధం చేసుకుని ఉన్నాడు. ప్రతి మాట అబద్ధమే. ఐదు వేల మంది రాక కదలి రాక సభకు వస్తే నేను మళ్ళీ గుడివాడలో కనపడిన అన్నాడు. కళ్ళు పోయినాయా? లక్ష లక్షల్లో వచ్చారు జనం అక్కడ. ఏం చేస్తున్నావు? ఇంకెందుకు ఉన్నావు గుడివాడలో? నీకు ఒకటే ప్రశ్న డైరెక్ట్గా అడుగుతున్నా, ఏ ఒక్కటన్నా కానీ నువ్వు నిజంగా చెప్పావా? ఎన్టీ రామారావు కుటుంబాన్ని భయంకరంగా తిడతావు. ఎన్టీ రామారావు అంటే నాకు దేవుడు అంటావు, ఊరకే బిల్డప్. ఇలాంటి దరిద్రమైన ఈ శాఖలు జనాలు అందరూ గమనించుకున్నారు. నీ మోసపు మాటలు, అబద్ధాలు, మనిషి బతుకే అబద్ధంగా తయారు చేసుకున్నావు నువ్వు. బేసిక్గా బీసీ గర్జనతోటి బీసీలందరూ తెలుగుదేశం అంటే ఏంటో, అలాగే తెలుగుదేశం బీసీ అంటే ఏంటో అనేది చూపించబోతున్నారు. మీరు రెడీ అవ్వండి.